అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. ఈ వీడియో చూడడానికి వచ్చిన వెంటనే దీని మీద లైక్ కొట్టండి, ఒక కామెంట్ అని చేయండి. ఎందుకంటే నేను మాట్లాడుతున్న మాటలట యూట్యూబ్ గైడ్ లైన్స్కి వ్యతిరేకంగా ఉన్నాయని చెప్పి ఈ వైసీపీ వాళ్ళు రిపోర్ట్లు కొడుతున్నారట వాళ్ళకి. ఆ యూట్యూబ్ వాడికి ఏమో నా తెలుగు భాష అర్థం కాదు, నిజంగానే ఈ మీసాలు గడ్డలు చూసి నిజంగా ఏమన్నా అలాంటి పనులు చేస్తాను అనుకుంటున్నారు ఏంటో. మన వీడియోని ఎవరికి రీచ్ అవనివ్వకుండా ఆయన ఏమో ఆపేస్తున్నాడు. సో ఈ వీడియోలో నేను మాట్లాడేది మంచిదే అని వాళ్ళకి అర్థం అవ్వాలంటే దీని మీద ఎక్కువ లైక్స్ ఉండాలట, కాబట్టి లైక్ చేయండి. ఈయన పేరు జూపూడి ప్రభాకర్ అంటారండి. చాలా పెద్ద మేధావి ఈయన. మాల మహానాడు అధ్యక్షుడిగా చేసి మాలలకి అండగా నిలబడతాను, మాలల కోసం ఏమన్నా చేస్తానని చెప్పి వచ్చి మాలలందరినీ రోడ్డు మీద కుక్కలకన్నా హీనంగా చంపేస్తుంటే ఎక్కడ అడ్డుపడకపోగా ఆ ప్రభుత్వాన్ని వెనకేసుకు రావటానికి మా వాడు పిట్టకథలు చెప్తాడండి. పిట్టకథలు అల్లుతాడు అప్పటికప్పుడు. అవన్నీ నిజాలు కాదు, పిట్టకథలు. గతంలో పిట్టకథ చెప్పాడు జగన్ రెడ్డి గారట. ఒక ఎస్సీ పిల్లల్ని ఇంటికి పంపించి షూ కొలతలు తీయించాడట. ఆ కొలతలు తీసినాడట ఒక బ్రాహ్మణుడట. ఆ బ్రాహ్మణుడితో మన కాళ్ళు పట్టించాడు జగన్ రెడ్డి అన్న పిట్టగా చెప్పాడు. ఆ బాస్ పాలైపోయాడు. అందరు చిత్తూ అన్నారు. ఏం బతుకా అనేది, ఓ పక్కనేమో బ్రాహ్మణులు విమర్శించావు, వాళ్ళని అవమానించావు, మరో పక్కన షూ కొలతలు తీయడం గొప్ప విషయం. అది షూ కొలతలు తీయటం అదే ఒక ముఖ్యమంత్రి చేసేది, అందరూ చీ అన్నారు. అప్పటి నుంచి కనపడలేదు అన్న. మళ్ళీ ఇంకో కొత్త పిట్టకథ తయారు చేసుకుని వచ్చాడండి. ఏమా పిట్టకథ, దాని వెనకున్నది ఏమిటి?
నేను మొన్న హైదరాబాద్లో పోతా పోతా ఆటో ఎక్కితే ఆటోలో ఒక డ్రైవర్ అడిగాడు నన్ను, ఎక్కడి నుంచి వస్తున్నారు సార్? మీకు లైవ్ ఎగ్జాంపుల్ ఇస్తున్నా. ఎక్కడి నుంచి వస్తున్నావు అంటే ఆయన విజయవాడ నుంచి వస్తానని చెప్పింది. విజయవాడ ఏం చేస్తారు సార్ అని అడిగాను. నేను ఇట్లా అడ్వైజర్గా ఉన్నాను. నువ్వేం చేస్తున్నావు అని అడిగాను. సార్ నాది కూడా ఆంధ్రే, నేను ఇక్కడ ఆటో నడుపుతున్నాను. అంటే ఎక్కడ ఉంటావని అడిగాను. సార్ నేను ఉండేది బోరుబండ, ఫ్యామిలీ ఏం చేస్తున్నా? మా ఫ్యామిలీ ఇక్కడ లేదు సార్, మా పిల్లల్ని మంచి చదువు కోసం, ఫ్రీ చదువు కోసం ఆంధ్రాలో పెట్టాను మా ఊర్లో, నేను బతుకు తెరువు కోసం ఇక్కడ వచ్చాను. అంటే పిల్లల్ని అక్కడ చదివిస్తూ ఆంధ్రప్రదేశ్లో తను డబ్బులు సంపాదించుకోవడం కోసం ఆటో నడుపుతూ ఉన్నాడు హైదరాబాద్లో. అంటే నీకు ఎక్సలెంట్ ఎడ్యుకేషన్ ఎక్కడుందని హైదరాబాద్లో ఆటో నడిపే ఆ కుర్రవాడు, ఆ డ్రైవర్ కనిపించాడు.
ఎప్పుడైనా సరే ఒక అబద్ధం చెప్పాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఎక్కడో చోట దొరికేస్తాం, డౌట్ లేదు అందులో. ఏదో మనం తెలివితేటలు ఉపయోగించి లేనిదాన్ని క్రియేట్ చేస్తున్నాం అనుకుంటాం, కానీ పెద్ద బొక్క అయిపోతాం. అలాగే జూపుడని కూడా బొక్క అయిపోయాడు. జూపుడని చెప్పే ఆ పెట్టకథ ఏంటండి, జూపుడు అన్నట హైదరాబాద్ వెళ్ళాడట, ఒక ఆటో ఎక్కాడట. ఆ ఆటో ఆయన అడిగాడట, ఏమయ్య ఎక్కడ నీదంటే మాది విజయవాడ అన్నాడట. ఓకే, మరి ఏం చేస్తున్నారు మీ ఫ్యామిలీ అంటే, మా వాళ్ళు ఇక్కడ లేరండి, అక్కడ ఉన్నారు, మా పిల్లలు అక్కడ చదువుకుంటున్నారు అన్నాడట. అందుకని మా వాడు ఏమంటాడంటే, మా జూపుడన్న ఎడ్యుకేషన్ ఎంతో బాగుండటం వల్ల అక్కడ చదువుకుంటున్నాడు. అయితే చూడండి మరి మా జగన్ రెడ్డి ఎడ్యుకేషన్ ఎంత బాగుంది అంటున్నాడు. అమ్మ, ఇంతకీ ఆటో ఎక్కడ తోలకుండా అక్కడికి ఎందుకు వెళ్ళిపోయాడు అన్న? ఆ కుర్రోళ్ళని హైదరాబాద్ నుంచో లేదా తెలంగాణ నుంచో ఆంధ్రాకి తీసుకొచ్చి జాయిన్ చేయలే. అతనిదే ఇక్కడే ఆంధ్రాలో పల్లెటూరు. ఆ పల్లెటూరులో ఆ పిల్లలు ఎలాగా పోషించుకోవడానికి డబ్బులు లేవు కదా, ఎవరికి ఉపాధి లేదు, అందరూ అడుక్కు తినే పరిస్థితే. అందుకని పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో వారేసి ఆటో వేసుకుని ఇక్కడ రోడ్ల మీద తిరుగుతూ ఉంటే దోల తీరిపోతుందని, ప్రతి వారం రోజులకి 10,000 పెట్టుబడి అవుతుందని, పైగా ఇక్కడ డీజిల్ రేట్లు వాసిపోతుందని, అయితే ఇక్కడ ఆటోలు ఎక్కే స్తోమత కూడా జనాలకి లేదు కాబట్టి ఎక్కడికన్నా పని ఉంటే నడిచిపోతున్నారు, లేదా బండి వేసుకుని దాంట్లో ఎంతో కొట్టించుకుని పోతున్నారు. ఈ పరిస్థితిలో దాంట్లో బండి కూడా తిరగలేదులేండి, ఎందుకంటే పెట్రోల్ కూడా బీభత్సంగా ఉంది. ఇక్కడ ఆటోలు కూడా జనాలు ఎక్కే స్థాయిలో స్తోమత లేదని ఆ ఆటో వేసుకుని హైదరాబాద్ పోయాడు బతకడానికి. హైదరాబాద్ పోయి అక్కడ బతుకుతున్నాడు. ఇక్కడ ఆటోలు 10,000 ఎత్తున్నాడు, బెల్టప్ దొబ్బుతున్నా కూడా ఇక్కడ ఉండకుండా అక్కడికి పారిపోయాడు. ఎందుకంటే ఆటో వాళ్ళకి ఇక్కడ వేసే చలానాలు అలాగ ఉన్నాయి. కానీ మీకు విషయం తెలుసా, జగన్ రెడ్డి రాకముందు గ్రీన్ ట్యాక్స్ అని ఉండేదట లారీ ఓనర్లకి. అది ఎంతో తెలుసా అండి? కేవలం 200 జగన్ రెడ్డి రాకముందు. జగన్ రెడ్డి గారు వచ్చాక దాన్ని ఎంత చేసాడు తెలుసా? 400 అనుకుంటున్నారా, లేకపోతే 1000 రూపాయలు అనుకుంటున్నారా? 1000 రూపాయలు అంటే చాలా ఎక్కువ. కానీ 200 ఉన్న గ్రీన్ ట్యాక్స్ని 15,000 చేసాడట. 15,000. ఏ లారీ కూడా బతకగలడు ఇక్కడ? లారీలన్నీ ఫైనాన్షియల్గా అప్ చెప్పేశారు. డైలీ లేబర్ కింద ఎక్కేస్తున్నారు, లేదంటే పక్క రాష్ట్రాలకు పోయి లారీ క్లీనర్లుగా పనిచేసుకుంటున్నారు. ఇది నిస్సిగ్గుగా ఇతను చెప్పడం మానేసి అలాంటి విషయాలు నిర్భయంగా ఒప్పుకుంటేనే, కానీ నిస్సిగ్గుగా సిగ్గు లేకుండా ఆ పిల్లలు అక్కడ చదువుతున్నారు. బొక్కేం కాదు, బతకడానికి లేక ఆడు పొట్ట చేత పట్టుకుని ఎక్కడికో పోయి ఈ పిల్లల్ని తీసుకెళ్ళి అక్కడ జాయిన్ చేయాలంటే అక్కడ వచ్చే ఆదాయం సరిపోదు కాబట్టి ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లో వారేసి పోయాడు. అంత గొప్ప చెప్తున్నాడు, మరి దాన్ని తిరగే చెప్తున్నాడు మనోడు. ఇంకో దరిద్రం ఏంటంటే మనోడు గవర్నమెంట్ అడ్వైజర్ అంటే సలహాదారుడు. ఈ సలహాదారుడు నాకు తెలిసి జీతాలు కూడా ఎత్తలేదు, అందుకే హైదరాబాద్ వెళ్ళి ఆటో ఎక్కాడు. అలా మైండ్ ఉండే మాట్లాడావా చూపుడాను నువ్వు? నువ్వు సలహాదారుడు కదా, నీకు కనీసం కారు కూడా ఇవ్వలేదా గవర్నమెంట్? పోనీ కారు ఇవ్వకపోతే పోయింది, జీతం ఇస్తుంది కదా, ఏ క్యాబ్లోనే వెళ్ళొచ్చు కదయా. ఎందుకా ఇలాగే ఇంత దారుణంగా ముష్టిపోతూ బతుకుతున్నావు? ఆటో ఎక్కేసి వెళ్తున్నావా? ఏదో గవర్నమెంట్ సలహాదారుడివి. ఈ పక్కన సజ్జల రెడ్డి ఏమో నెలకు 4 లక్షలు 5 లక్షలు జీతాలు తీసుకుంటారు వీళ్ళు. కనీసం నువ్వు ఎస్సీవాడు కాబట్టి నీ బతుకు 25,000 జీతం ఇస్తున్నాడో లేదో. అంత దౌర్భాగ్య జీవితం గడుపుతున్నావు నువ్వు. గవర్నమెంట్ స్కూల్లో బాగుంది కాబట్టి ఇక్కడ చేస్తున్నాడు. ఆడికి చేతగా పాపం ఆడి బతకలేక ఇది చేస్తేది. చూసారా బిల్డప్ ఎలా ఉందో? అదండి, ఇలా ఏమీ లేని దగ్గర కూడా ఏదో ఉందని భ్రమింపజేస్తారు. అబ్బా అదేదో చాలా గొప్ప విషయం అండి అది. ఇప్పుడు అక్కడికి ఎక్కడికో పోయాడు. ఇక్కడ రోడ్లు చెప్తే నమ్మరండి, ఆటోళ్ళు ఏడ్చేస్తున్నారు వాళ్ళ మీద రాసే కేసులకి, ఇప్పుడు ఉన్న రోడ్ల పరిస్థితికి. ఇలాంటి వాళ్ళు ఉన్నారు జగనన్న దగ్గర పాపం.